కూకట్పల్లిలో స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్లో ఒక విక్టిమ్ రేణుకా అగర్వాల్ వాళ్ళని ఆ, ఆ, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఆ, ఒకళ్ళు హర్ష, ఇంకొకళ్ళు రోషన్, వాళ్ళు ఆ, వారికి చంపేసి వెళ్ళిపోయారు. సో దాంట్లో ఈ హర్ష అని పర్సన్కి వాళ్ళు ఒక ఫ్యూ డేస్ ముందు prior to the murder engage చేశారు యాజ్ అ హౌస్ హెల్ప్గా. ఆయన he belongs to Ranchi of Jharkhand. And ఆయనతో పాటు ఈ రోషన్ అనే వ్యక్తి, ఆయన కూడా అక్కడే అదే అపార్ట్మెంట్స్లో ఇంకో ఫ్లోర్లో ఇంకొక వాళ్ళ ఇల్లులో పనిచేసేవాడు. సో they thought that వాళ్ళకి చాలా ఆ, ఈ డబ్బులు ఉన్నాయి అండ్ జ్యువెలరీ కూడా ఉంది. ఆ ఆశతో when nobody was there at the house, ఆ విక్టిమ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సన్ వర్క్కి బయటకు వెళ్ళారు. ఆ, వెళ్తే morn in the afternoon after the ఇంకొక మేడ్ వాళ్ళ ఇంటిలో పనిచేస్తుంది, ఆమె వెళ్ళిపోయినాక these people first hit her with pressure, అక్కడ ఉన్న ప్రెషర్ కుక్కర్తో, దాని తర్వాత ఆ, కట్టేసి they slit her throat and went away with whatever valuables was there in the house. So దానికి ఆ, మనకి ఒక టూ డేస్ పడింది to trace them. Multiple teams తయారు చేశాము of local police, C C S, S O T అందరూ కలిసి ఎఫర్ట్స్ చేశారు. సో నిన్న late night finally in Ranchi దగ్గర వాళ్ళ ఇద్దరు అఫెండర్స్ మనకి దొరికారు. సో ఈ ఇద్దరు అఫెండర్స్ ఆ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు, ముందు నుంచి పరిచయం. దాంట్లో వీళ్ళ ఇంట్లో పనిచేసే ఆ, హర్ష, who's the main offender, he has a history of substance abuse, అంటే డ్రగ్ కన్జ్యూమ్ చేసే ఆ, మనకి దాని గురించి ఆ, కొన్ని డాక్యుమెంట్స్, అంటే ఆయన ఒక రీహాబ్ సెంటర్ కలకత్తాలో కూడా అడ్మిట్ అయ్యాడు ఫర్ డ్రగ్ రీహాబిలిటేషన్ కోసం. సో నిన్న కూడా మన వాళ్ళు వాళ్ళకి ఆ, పట్టుకుంటప్పుడు కూడా he was under intoxication of drugs అని తెలుస్తుంది. సో ఆయనతో పాటు ఆయనకి ఈ రోషన్ వాళ్ళ బ్రదర్ who help them అక్కడ కొ- కొ- దాచిపెట్టడంలో హెల్ప్ చేయడానికి ఆయన కూడా అప్రిహెండ్ చేశాం. సో ఈ ముగ్గురికి అక్కడ కోర్టులో, లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఆ, ఈరోజు ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని తీసుకొస్తాం అక్కడ నుంచి. సో వీళ్ళు ఇక్కడ మర్డర్ జరిగిన వెంటనే బైక్లో బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ, ఆ, హఫీజ్పేట్ దగ్గర ఒక క్యాబ్ ఎంగేజ్ చేసుకున్నారు. క్యాబ్ ఎంగేజ్ చేసుకొని ఆ క్యాబ్ ద్వారా ఆ, రాంచీకి ఆ, చేరుకున్నారు. సో అపార్ట్ ఫ్రమ్ మన టెక్నికల్ ఎవిడెన్స్.